Hyderabad Nampally railway station దగ్గర కాల్పుల కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. నిందితులు మాంగర్ బస్తీకి చెందిన వారిగా అనుమానిస్తున్నారు. పోలీసులపై దాడి చేస్తున్న టైంలో సెల్ఫ్ డిఫెన్స్ కోసం వారు కాల్పులు జరిపారు. రాజు అనే వ్యక్తికి కుడివైపు తొడలోకి బుల్లెట్ దూసుకుపోయింది. మరో నిందితుడు ఆగాపురంకు చెందిన అయాన్ గా గుర్తించారు పోలీసులు. అర్ధరాత్రి నాంపల్లి రైల్వే స్టేషన్ పరిధిలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. అక్కడ అనుమానాస్పదంగా తిరుగుతున్న నలుగురిని ప్రశ్నించారు. అయితే అదే టైంలో పోలీసులపై ఒక వ్యక్తి గొడ్డలితో, రెండో వ్యక్తి రాళ్లతో దాడికి యత్నించారు. వెంటనే అలర్ట్ అయిన పోలీసులు వారి నుంచి తప్పించుకునేందుకు కాల్పులు జరిపారు. తమపై దాడికి యత్నించిన దోపిడీ దొంగల ముఠాగా పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీసుల కాల్పుల్లో ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. వారిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. కాల్పుల్లో గాయపడిన వారు అనీష్ అలాగే రాజుగా గుర్తించారు పోలీసులు. గాయపడ్డ వారితో పాటు మరొక ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లు గుర్తించారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. అయితే సిటీలో ఇలాంటి ఫైరింగ్ జరగడం ఇది ఐదోసారి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఘటనా స్థలం నుంచి మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ,
అక్షయ, హైదరాబాద్ లో కాల్పుల ఘటన కలకలం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా హైదరాబాద్ లో ప్రధానంగా కాల్పుల ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అయితే పోలీసులు నిందితులను పట్టుకునే క్రమంలో వారి పారిపోవడం లేదా వాళ్ళ పైకి తిరగబడుతున్న క్రమంలో ఈ కాల్పులు జరుపుతున్న సంఘటనలు అయితే వరుసగా చోటు చేసుకుంటున్నాయి. ప్రధానంగా శివారు ప్రాంతాల్లో దోపిడీ దొంగలు ఒకవైపు హల్చల్ చేస్తున్న నేపథ్యంలో వాళ్లకు అడ్డుకట్ట వేసేందుకు యాంటీ డెకాయిటీ టీమ్ ని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఈ యాంటీ డెకాయిటీ టీం రాత్రి వేళల్లో ప్రధానంగా రైల్వే స్టేషన్, బస్ స్టేషన్లలో నిఘా ఉంచి అక్కడ తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా రాత్రి నాంపల్లి రైల్వే స్టేషన్ వద్ద యాంటీ డెకాయిటీ టీం తనిఖీలు చేస్తున్న సందర్భంలో ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం ఇది నాంపల్లి రైల్వే స్టేషన్ కి బయట ఉన్న ఫుట్పాత్ ఏరియా. ఇక్కడ ఒక నలుగురు కూర్చొని ఉన్నారు. వాళ్ళని ప్రశ్నించేందుకు యాంటీ డెకాయిటీ టీం ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్లి వాళ్ళతోటి మాట్లాడే సందర్భంలోనే అందులో ఉన్న ఒక ఇద్దరు, రాజు అండ్ అయాన్, వీళ్ళిద్దరు కూడా పోలీసులపైకి తిరగబడడం జరిగింది. అంటే వాళ్లకు దొరకకుండా వాళ్ళు పారిపోయేందుకు ప్రయత్నం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఒక గొడ్డలి కూడా ఉండడం జరిగింది. ఆ గొడ్డలితోటి వాళ్ళు దాడి చేసే ప్రయత్నం చేశారు పోలీసులపైకి. దీంతో పోలీసులు సెల్ఫ్ డిఫెన్స్ లో భాగంగా ఈ కాల్పులు అనేవి జరపడం జరిగింది. అయితే నేరుగా వాళ్ళ తొడకి అంటే కాళ్ళ భాగానికి కాల్పులు జరిపారు. ముందుగా వాళ్ళకి తుపాకీతో హెచ్చరించినప్పటికీ వాళ్ళు మాత్రం దాడి ఆపకపోవడంతో వాళ్ళు తొడపైకి బుల్లెట్ కాల్పులు జరపడం జరిగింది. దీంతో రాజు తొడలోకి బుల్లెట్ దూసుకొని వెళ్ళింది. ఆ తర్వాత మిగిలిన ముగ్గురు కూడా పారిపోయేందుకు ప్రయత్నం చేశారు. ఇందులో ఒకరిని అయాన్ని మాత్రం పట్టుకోవడం జరిగింది. మిగతా ఇద్దరు మాత్రం పరారీలో ఉన్నారు. ఇందులో రాజుకి కొద్దిసేపటి క్రితమే ఉస్మానియా ఆసుపత్రి వైద్యులు తొడలో ఉన్న బుల్లెట్ ని తొలగించడం జరిగింది. అతనికి ఎలాంటి ప్రాణహాని లేదు.
తన ఆరోగ్యం పరిస్థితి నిలకడగా ఉందనేది వైద్యులు చెప్తున్నారు. ప్రస్తుతం అయాన్ మాత్రం పోలీసులు అదుపులో ఉన్నారు. వీళ్ళంతా కూడా స్థానికులుగానే పోలీసులు చెప్తున్నారు. అంటే హైదరాబాద్ కు సంబంధించిన వాళ్ళే. ఒకరు రాజు, ఇప్పుడు బుల్లెట్ గాయాల్లో గాయపడ్డ రాజు మాత్రం మంగారి బస్సుకి సంబంధించిన వ్యక్తి, అయాన్ మాత్రం ఆగాపురకు సంబంధించిన వ్యక్తిగా గుర్తించడం జరిగింది. పరారీలో ఉన్న మిగతా ఇద్దరి కోసం అయితే గాలిస్తున్నారు. ప్రధానంగా ఈ శివారు ప్రాంతాల్లో వరుసగా జరుగుతున్న దోపిడీ దొంగలకు చెక్ పెట్టేందుకే ఈ యాంటీ డెకాయిట్ టీము ఏర్పాటు చేసి ఈ దొంగలని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే సహజంగా ఈ దోపిడీ దొంగలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీళ్ళంతా వచ్చి ఇక్కడ నైట్ టైంలో తెల్లవారుజాము వరకు దోపిడీలు చేయడం, ఆ తర్వాత రైల్వే స్టేషన్లకి వచ్చి ఇక్కడ తెల్లవారుజామున అంటే 5 నుంచి 6 గంటల ప్రాంతంలో ఇతర రాష్ట్రాలకు వెళ్లే ట్రైన్స్ ఎక్కువగా ఉండడంతో వాటిని ట్రైన్లలో వెళ్లేందుకు వాళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లో ఈ తనిఖీలను వరుసగా చేస్తూ ఉన్నారు. ఈ తనిఖీలు చేస్తున్న సందర్భంలోనే వీళ్ళు నలుగురు కూడా ఇక్కడ కూర్చొని ఉండడం, అనుమానాస్పద స్థితిలో ఉండడం, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళని పట్టుకునే సమయంలో వాళ్ళపైకి ఎదురు తిరిగి కాల్పులు జరగడం, ఈ మొత్తం ఘటన అయితే చోటు చేసుకోవడం జరిగింది. వరుసగా నిందితులని పట్టుకునే క్రమంలో పోలీసులు జరుపుతున్న కాల్పులు అయితే తీవ్ర కలకలం సృష్టిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అబ్దుల్లాపూర్ మెట్లో 10 రోజుల క్రితం కూడా చూసాం, పార్ది గ్యాంగ్కు సంబంధించిన ఇద్దరు ముఠా సభ్యులు పారిపోయేందుకు ప్రయత్నం చేస్తున్న సందర్భంలో గాల్లోకి కాల్పులు జరపడం జరిగింది. అంటే నిందితులు పోలీసులు పట్టుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి లొంగిపోకుండా వాళ్ళని ఎదురు తిరిగి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయేందుకు ప్రయత్నం చేస్తున్న సందర్భం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఈ కాల్పుల ఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం అయాన్తో పాటు రాజు పోలీసులు అదుపులోనే ఉన్నారు. అంటే రాజు ప్రస్తుతం ఉస్మానియా ఆసుపత్రిలో ఉన్నాడు. పరారీలో ఉన్న వాళ్ళ కోసం ఒకవైపు గాలిస్తున్నారు. కాల్పుల ఘటనకు సంబంధించి రైల్వే పోలీసులు కేసు కూడా నమోదు చేయబోతున్నారు. అక్షయ్.
ఓకే రాధాకృష్ణ.